శ్రీ మౌలానా అబుల్ కలాం ఆజాద్ దేశానికే తలమానికం. జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్. మైనార్టీ సంక్షేమ మరియు జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు తిరుపతి కలెక్టరేట్ ఆఫీస్ నందు డిఆర్ఓ ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులు సమావేశం. కోటా మండలం మైనార్టీ నాయకులు, తిరుపతి పార్లమెంటు మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ గారు మాట్లాడుతూ, భారతదేశ మొదటి విద్యా శాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్నామని, భారతదేశ యువత విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు విద్యాశాఖ మంత్రి అయ్యే నాటికి భారతదేశంలో పన్నెండు శాతం లోపే అక్షరాస్యత ఉండేదని, ఆయన విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత అక్షరాస్యతని పెంచేందుకు విశేష కృషి చేశారని చెప్పారు. రూరల్ ఏరియాల్లో విద్యా వ్యవస్థని పెంపొందించేందుకు దేశవ్యాప్తంగా యూనివర్సిటీలు, కాలేజీలు, స్కూళ్లు ఏర్పాటుకు ప్రాధాన్యతనిచ్చారని తెలిపారు.
చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, మైనార్టీ నాయకులకు, విచ్చేసినటువంటి నా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఒక మైనార్టీ నాయకుడు ఆయనని కేవలం మైనార్టీ వరకు పరిమితం చేయడం చాలా బాధాకరం. ఈరోజు కేవలం మైనార్టీ దినోత్సవమే కాదు, జాతీయ విద్యా దినోత్సవం కూడా. ఆయన అధిక ఆయన విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకునేటప్పుడు మన దేశంలో అక్షరాస్యత శాతం కేవలం twelve percent, below twelve percent. At that time ఎవరైతే ఎవరైతే ఆ పోస్ట్కి, ఆ విద్యాశాఖ మంత్రికి సరైన వ్యక్తి అని ఆలోచించినప్పుడు అప్పుడు దాన్ని ఇనిషియల్గా తీసుకొని మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళే ఇన్వాల్వ్ అయ్యి the right person is Abul Kalam Azad. Abul Kalam Azad అయితే ఈ ఈ శాఖకి వన్నె తేవగలడు, అన్ని క్వాలిఫైడ్ పర్సన్స్, అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న వ్యక్తి అబుల్ కలాం ఆజాద్ అని గ్రహించి ఆ రోజు ఆయన్ని ఆ ప్లేస్లో నియమించడం జరిగింది. ఆయన మీరు అన్ని గమనించండి, ఆయన వేషధారణ అన్నీ కూడా ఒక ఇస్లాంకి పర్ఫెక్ట్నెస్ తీసుకొస్తుంది. Why because ఆయన జన్మించింది మక్కాలో, అంటే ఆయన సౌదీకి చెందిన అతను కాదు. వాళ్ళ ఫాదరు ఎట్ the time సిపాయిల తిరుగుబాటు ఫార్టీ సెవెన్ ఎయిటీ.